ఓంనమశ్శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. స్వామివారి మహిమాన్విత జీవిత విశేషం మొన్న కొంతవరకు మనం లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. మద్రాస్ హైకోర్టు వద్ద స్వామివారి తాలూకా మహిమని తెలియపరచమని అక్కడ అందరూ అడిగారు కదా. దాని తర్వాత ఏంటి అనేది ఈరోజైతే తెలుసుకుందాం. అంతా శంకరాచార్యుల వారు విశ్వనామదూత స్వామివారిని చూచి, ఓయి, ఏమాత్రము అర్హత జ్ఞానము లేని పామరులైన ప్రజలకు కల్లబొల్లి వేదాంత బోధలు చేయుచు జగద్గురువునని మోసగించి బ్రహ్మరథము పట్టుచునుకొంటివా? జగద్గురు బిరుదు ఆదిశంకరాచార్యుల వారిచే స్థాపించబడిన శృంగేరి పీఠాధిపతులకు తప్ప ఇతరులకు ఎంత మాత్రము చెల్లదు. కావున నీవు జగద్గురు బిరుదును విసర్జించుము అనిరి. ఆ మాటలకు విశ్వనామదూత స్వామివారు శంకరాచార్యుల వారిని చూచి, ఓయి శంకరాచార్య, జగద్గురు శబ్దము మీరు శృంగేరి పీఠములకు అధ్యక్షులగుట వలన కలిగినది, కానీ నాకు పుట్టుకతోనే వచ్చినది. నేను ఈ జగమునకే కాదు 14 భువనములకు గురురాయుడను. శ్రీశైల గృహవాసిని కాశీవిశ్వేశ్వరున్ని కైలాసపతిన్ కేశవమూర్తిని బ్రహ్మణి జేసులపై ఆదిబ్రహ్మ శక్తియును నేనే. అటులనే ఆ పరాశక్తికి నా శరీరమునందు అర్ధభాగమునిచ్చి అర్ధనారీశ్వరుడను సనారి విశ్వేశ్వరుడను. నాయందే పంచభూతములతో కూడిన సమస్త భువన భాండములు నిండి ఉన్నవి. సమస్త జీవులు నాయందే ఉద్భవించి నాయందే లయమగుచున్నవి. జన్మించి గతించుట వంటి ఈ జగత్తుకు మార్గోపదేశమును కలిగించు జగద్గురుడను అని సమాధానమిచ్చిన విశ్వనాథాచార్యుల స్వామి వారిని శంకరాచార్యుల వారు సమస్త భువన భాండములు నీలోనే నిండియుండి ఆ పరాశక్తికి సగభాగమును ఇచ్చిన సనారి విశ్వేశ్వరుని అని అంటివి గదా. అట్లయినా మీలోని సగభాగమైన ఆ పరాశక్తిని మాకు చూపి మీ జగద్గురు నామమునకు గల అర్హతను నిరూపించుకోవలెను. అట్లయినా మేము మీకు వందనము చేసెదను. లేకున్నా మీ కల్లబొల్లి వేదాంత ఉపన్యాసము వలన జనాలను మోసగించుచుంటిరని మేము భావించవలసి వచ్చును అన్న శంకరాచార్యుల వారిని వారి శిష్య బృందమును అక్కడ చేరిన భక్త జన సమూహమునకు చూసిన సింహాద్రి విశ్వనాథాచార్య స్వామివారు ఒకసారి కనులు మూసుకొని ధ్యాన ముద్రనందు నిలిచి స్మరించగా తనలో ఐక్యమైన తన అర్ధాంగి అన్నపూర్ణమాంబ సూక్ష్మ రూపమున అక్కడ గల భక్తజన సమూహము మధ్య తన అంశరూపమున జన్మించి తండ్రి అయిన నారాయణ శ్రేష్ఠి అను వైశ్య వ్యాపారి చంకలో ఉన్న బాలికయందు ప్రవేశించి తండ్రి చంక నుండి దిగి ఆ పరాశక్తి బాల త్రిపుర సుందరి వలె వచ్చి స్వామివారికి కృతాంజలి ఘటించి నిలిచి ఉండగా అంతా విశ్వనాథాచార్య స్వామివారు ఆ బాలికను చూచి, రాబాల, నా వామాకమును అధిరోహించుము అని సెలవిచ్చిరి. అంతా ఆ బాలా త్రిపుర సుందరి స్వామివారి ఎడమ తొడపై కూర్చుని అక్కడి జన సమూహమునకు వీక్షించి, భక్తులారా, నేను ఈ విశ్వనాథుని అర్ధాంగిని, విశ్వేశ్వరుల వారి అర్ధ శరీరమును ఆశ్రయించి ఉంటిని. నన్ను నమ్మి జ్ఞానదృష్టిని చూసిన వారికి మా నిజరూప దర్శనము కాగలదు కనుక మిమ్ములను అనుగ్రహించితిని అని దేవి పలుకగా అంతా అక్కడ గల భక్త జన సమూహమునకు వారిరువురు దేదీప్యమైన కాంతిరేఖలు విరజిమ్ముచు అర్ధనారీశ్వర స్వరూపమున ఆ సనారి విశ్వేశ్వరుల నిజరూప దర్శనము కలిగినది. అంత భక్తజనులందరూ జయ జయ నినాదములతో వారిని స్తుతి చేసిరి. అంతా శృంగేరి పీఠాధ్యక్షులైన శంకరాచార్యుల వారు విశ్వనాథాచార్యుల వారిని చూచి, అయ్యా, అయితే తమ త్రినేత్రమును కూడా చూపినట్లయితే మేము మిమ్ములను సంపూర్ణముగా అంగీకరించెదము అనిరి. దానికి స్వామివారు 200 ఎడ్లబల్ల గడ్డివాములను మెరీనా బీచ్ వద్ద సిద్ధము చేసుకోమని సెలవిచ్చిరి. శంకరాచార్య శిష్య బృందము వారు సిద్ధము చేసిన గడ్డివాములు మీదకు స్వామివారి అగ్నినేత్రమును ప్రసరింపచేయగా అంతా గడ్డివాములు భస్మమైపోయెను. ఆ దృశ్యమును చూచిన శంకరాచార్యుల వారు వారి శిష్య బృందము తమ దోషములను గ్రహించి అంజలి ఘటించి మమ్ము మా తప్పులను క్షమించి మన్నింపమని అనేక విధములా ప్రార్థించిరి. ఇదండి ఈనాటి స్వామివారి ఎంతో మహిమగల మహిమాన్విత జీవిత విశేషం అండి. ఈ ఇన్సిడెంట్ జరిగినది 1854వ సంవత్సరంలో మద్రాస్ హైకోర్టు వద్ద జరిగిన ఈ మనం చూస్తున్న ఈ ఫోటో కూడా అప్పుడుదే అన్నమాట. అప్పటి నుంచి సనారి విశ్వేశ్వరుల అన్నపూర్ణమ్మని మనం ఇలా దర్శించుకుంటున్నాము. ఎంత అదృష్టం కదా. ఇది తప్పకుండా మీరంతా వీలైనంత వరకు విని వీలైనంత వరకు షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేయిస్తారని, మన సనారి వారి జీవిత చరిత్రని ప్రతి ఒక్కరికి తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా మరీ మరీ కోరుకుంటూ జై శనారీశ్వర, జై గురుదేవ.